Views YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేయండి.
నమస్కారం, వ్యూస్ ఛానల్కి స్వాగతం. ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువు అనేది మనం చాలా కాలంగా వింటున్నాం. ఈ మాట అనగానే ఆడవాళ్ళు ఎవరు కోపం తెచ్చుకోకండి, నేను కూడా అమ్మాయినే. కానీ ఎందుకు ఈ మాట ఈరోజు మాట్లాడాల్సి వస్తోంది అంటే, ఒక్కసారి మనం కొన్ని విషయాలను పరిశీలిస్తే ఇప్పటికీ కూడా ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులుగా మిగిలిపోతున్నారు. మగవాళ్ళ విషయం అసలు మాట్లాడద్దు మనం, వాళ్ళకి తెలియదు అంటే తెలియదంటే ఆడవాళ్ళ కష్టాలు ఏమిటనేది అర్థం చేసుకునేంత మనసు వాళ్ళకు ఉండదు. ఆడవాళ్ళు పడే కష్టం ఆడవాళ్ళకే తెలుస్తుంది కాబట్టి ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులు కాకుండా ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. అంటే ఇన్నాళ్ళుగా లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చిందా అంటే ఆలోచన ఎప్పుడో ఒకప్పుడు వస్తూ ఉంటుంది కదా. మనం మామూలుగా సరదాగా మాట్లాడుకుంటే ఒక అమ్మాయికి పెళ్ళైన తర్వాత అత్తగారింటికి వెళ్ళిందంటారు కానీ మామగారింటికి వెళ్ళిందనరు. అలాగే పెళ్ళిళ్ళలో ఆడపడుచు కట్నాలు అత్తగారి కట్నాలే ఉంటాయి కానీ మామగారి కట్నాలు బావమరిది కట్నాలు ఉండవు. సరే, ఇవన్నీ సరదాగా అనుకుందాం, దీని పెద్ద సీరియస్గా మనం డిస్కస్ చేయాల్సిన విషయం కాదు. కాకపోతే ఆడవాళ్ళకి ఆడవాళ్ళు ఎక్కడ శత్రువులు అవుతున్నారు అనేది ఒక్కసారి మనం ఆలోచించుకుందాం. ఇది ఆలోచించుకోవడమే కానీ ఎవరిని ఆడవాళ్ళని నిందించడానికి కానీ విమర్శించడానికి కానీ కాదు. మనలో మనకి తెలియకుండా ఉన్న ఒక నెగిటివిటీని తోసేయడం కోసం చేసే ప్రయత్నం అన్నమాట ఇది. సాధారణంగా ఏం చేస్తారంటే, ఏ ఇంట్లో అయినా తల్లి ఉందంటే కనుక take it granted లాగా పిల్లలందరూ కూడా తల్లి మీదకి మొత్తం బర్డెన్ తోసేస్తారు. తండ్రి దగ్గర నుంచి పిల్లల వరకు అందరూ. తల్లి కూడా ఒక మనిషి అనే విషయాన్ని గమనించరు. ఇది ఆడవాళ్ళు ఎక్కడ చెప్తున్నానంటే కూతురు అర్థం చేసుకోవాలి కనీసం, లేదంటే ఇంటికి వచ్చిన కోడలు. అదేవిధంగా ఆ తల్లి కానీ అత్తగారు కానీ కూతుర్ని లేదంటే ఇంటికి వచ్చిన కోడల్ని పరస్పరం ఆడవాళ్ళని ఆడవాళ్ళు అర్థం చేసుకోవాలి. ఆడవాళ్ళకు వచ్చే శారీరక సమస్యలు కానీ, అంటే మనం పీరియడ్స్ టైంలో ఉండే ప్రాబ్లమ్స్ ఆడవాళ్ళకి అర్థమవుతుంది, ప్రెగ్నెన్సీ టైంలో ఉండే కష్టము వాళ్ళకి అర్థమవుతుంది, పిల్లల్ని పెంచేటప్పుడు తల్లి పడే కష్టం కూడా ఆడవాళ్ళకి అర్థమవుతుంది, ఎందుకంటే వాళ్ళు పడి ఉంటారు కాబట్టి. అయితే ఇక్కడ ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, ఈ మధ్యన చాలామందిని గమనిస్తూ ఉంటే పిల్లలు నేను ఉద్యోగం చేస్తున్నాను కదా, నేను ఎందుకు పని చెయ్యాలి అని తల్లి మీద కానీ అత్తగారి మీద కానీ వదిలేస్తున్నారు. ఇక్కడంటే ఆడ అని చెప్పడం కోసం చెప్తున్నాను నేను. కానీ వాళ్ళకి వయసు వచ్చింది, వాళ్ళు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళు చెయ్యలేరు అనే మాటను వాళ్ళు లెక్క చేయకుండా మేము డబ్బులు సంపాదిస్తున్నాం, ఉద్యోగం చేస్తున్నాం, ఇంట్లో కూర్చుని ఏం చేస్తావు అనేలాగా తయారైపోయింది. ఇదే రివర్స్ కూడా చెప్పుకుందాం. లేదా తల్లి కానీ అత్తగారు కానీ ఉద్యోగానికి వెళ్ళొచ్చారు, వీళ్ళు కష్టపడి ఇంటికి వచ్చారు, పాపం పని చేసుకోలేకపోతున్నారు, వాళ్ళకి కొంత హెల్ప్ చేద్దామని అనుకోకుండా ఏం కోడలివి కదా ఉద్యోగం చేసుకుంటూ పని చేయలేవా అని అనడం వీళ్ళు కూడా అనకూడదు.
అంటే ప్రతి దాంట్లోనూ చిన్నగా సూక్ష్మంగా అర్థం చేసుకోవాల్సింది ఉంటుంది. కలిసిమెలిసి పని చేసుకోవడం అనేది ఎప్పుడూ మంచిది. అలా కాకుండా డిమాండ్ చేస్తున్నాం మనం, నేనెందుకు చెయ్యాలి, నువ్వు చెయ్యొచ్చు కదా, నేనే ఎందుకు చెయ్యాలి, నేను కష్టపడుతున్నాను కదా, ఇట్లా అనుకోవడం వల్ల ఏమవుతుందంటే ముఖ్యంగా ఇప్పుడున్న generation లో అయితే పెద్దవాళ్ళు బాగా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఒక generation వరకు ఇప్పుడు ఒకటే ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే అత్తగారో తల్లో ఏదో అంటున్నామో వాళ్ళు 60 ఏళ్ళు వచ్చిన వాళ్ళు, వాళ్ళు కూడా గతంలో ఉద్యోగాలు చేసి వచ్చిన వాళ్ళే. ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూ పిల్లల్ని పెంచుకుంటూ అలసిపోయి వచ్చారు ఈ జీవితానికి. అంటే 25 ఏళ్ల వయసులో ప్రారంభిస్తే 60 ఏళ్ళు వచ్చేసరికన్నా అంటే సుమారుగా 30 నుంచి 35 ఏళ్ళు కష్టపడి కష్టపడి పని చేసుకొని చేసుకుని వచ్చి అలసట వచ్చే వయసులోకి వచ్చేసారు. కానీ 60 ఏళ్ళు రానివ్వండి, 70 ఏళ్ళు రానివ్వండి, ఇంట్లో ఖాళీగా కూర్చున్నావుగా ఏం చేస్తావు అనే స్థితికి ఆడపిల్లలు తల్లిని కానీ అత్తగారిని ప్రశ్నించడం చూస్తుంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. చాలా ఇళ్లలో చూసిన తర్వాత మాట్లాడుతున్నది ఇది. అంటే ఎక్కడ ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారంటే మనవలు వచ్చిన తర్వాత ఏ ఇంట్లో ఖాళీగా ఉండే బదులు నా పిల్లల్ని చూడొచ్చుగా, నా పిల్లల్ని స్కూళ్ళకి తీసుకెళ్ళొచ్చుగా అంటే ఏమైపోతుంది? పెద్దావిడ ఆల్రెడీ తన పిల్లల్ని పెంచింది, తను ఉద్యోగం చేసింది, తన పిల్లలకి పెళ్ళిళ్ళు చేసింది, వాళ్ళ డెలివరీలు చేసింది. ఇంకా వాళ్ళ పిల్లల్ని కూడా చూస్తూ ఉంటే అసలు ఈ పెద్దవాళ్ళ జీవితానికి విశ్రాంతి ఎక్కడి నుంచి వస్తుంది? ఈ విషయం మాట్లాడినప్పుడు నాకు బాగా నచ్చినది అమ్మ రాజీనామా సినిమా. అమ్మకి రాజీనామా చేసే యోగం లేకుండా అయిపోయింది. అక్కడ అమ్మ అంటే ఒక అత్తగారు అవ్వచ్చు, అంటే కొడుకుకి కూడా అమ్మే కదా ఆవిడ, కాబట్టి అమ్మ అనే మనం తీసుకుందాం. అంటే మగవాళ్ళకి 60 ఏళ్ళు ఉద్యోగంలో హాయిగా రిటైర్మెంట్ వచ్చేసి కూర్చుని కాఫీ అంటూ డిమాండ్ చేసి అడిగినట్టుగా ఆడవాళ్ళకి అడిగే హక్కు రావటం లేదు. వాళ్ళు కూర్చొని కాలు మీద కాలేసుకొని కాఫీ టీ అని అడిగితే ఇచ్చే దిక్కు లేదు ఎవరికి. ఏ ఆ మాత్రం పని చేసుకోలేవా అంటారు. అంటే సాటి ఆడవాళ్ళని కూర్చోబెట్టి ఆడవాళ్ళు పని చెయ్యనే చెయ్యరు. మగవాళ్ళని కూర్చోబెట్టి ఎంతైనా చేస్తారు కానీ ఆడవాళ్ళని కూర్చోబెట్టి చెయ్యరు. అది ఎంత కష్టమైన విషయం ఒక్కసారి ఆలోచించండి. ఎంత కష్టపడి ఇన్ని రోజుల నుంచి పెంచుకొచ్చి ఇంత అవస్థపడిన ఆవిడికి కూర్చునే యోగం ఉండదా అసలు? అంటే ఎప్పటికీ వాళ్ళు ఇలా శ్రమ పడుతూనే ఉండాలా? అనారోగ్యంగా ఉన్నా సరే హాయిగా అసలు ఇంత నేను ఈ మాటలు మాట్లాడడానికి ఏంటంటే ఒక చిన్న ఇన్సిడెంట్ చూసిన తర్వాత వచ్చిన ఆవేదనలోంచి మాట్లాడుతున్నా. ఇటీవలే ఒక ఫంక్షన్కి వెళ్ళిన సీనియర్ సినీ నటులు Muralimohan గారు, Jayasudha గారు ఇద్దరు మెట్లు దిగుతున్న వీడియో ఒకటి వచ్చింది. అది Jayasudha గారి కంటే Muralimohan గారు కనీసం 15 నుంచి 20 సంవత్సరాలు పెద్ద ఆయన. ఏ ఆధారం పట్టుకోకుండా ఆయన చక్కగా మెట్లు దిగేస్తున్నారు. కానీ Jayasudha గారు హెల్ప్ తీసుకుంటూ అడుగులు అడిగేసుకుంటూ మెట్లు దిగుతున్నారు. ఇలాంటివి ఇంకా చాలా సీన్లు చూశాను. కింద కూర్చుని లేచిన తర్వాత భార్యాభర్తలు ఒకసారి కనుక కూర్చుని లేస్తే, అంటే 60 ఏళ్ళు దాటిన లేకపోతే 50 ఏళ్ళు దాటిన వాళ్ళు మగవాళ్ళు హాయిగా నిలువుగా చక్కగా కడ్డీలా నిలబడి గబగబా నడుచుకెళ్ళిపోతుంటే ఆడవాళ్ళు కాళ్ళు వంగిపోతూ అటు ఇటు ఊగుతూ పడవలాగా ఊగిపోతూ నడుస్తున్నారు వాళ్ళు. అంటే వయసులో వాళ్ళు పెద్దవాళ్ళై వీళ్ళు చిన్నవాళ్ళైనా వీళ్ళు ఎందుకు ఇలాగున్నారు? అవి చూసినప్పుడు కొంచెం ఆవేదన కలిగింది. ప్రకృతి సిద్ధంగానే ఆడవాళ్ళకి 40 ఏళ్ల తర్వాత నుంచి ఎముకల్లో డీజనరేషన్ వస్తుందంటారు, సరే అంగీకరిద్దాం. దానికి తోడు ఈ అనారోగ్యానికి తోడు పని ఒత్తిడి పడిపోతుంది. అంటే ఆరోగ్యాన్ని చూసుకోవాలా. ఎప్పుడు కూడా ఆడవాళ్ళకున్న లక్షణం ఏంటంటే ఇంట్లో వాళ్ళందరికీ పెట్టిన తర్వాత ఏమైనా మిగిలింది ఉంటే తింటారు, లేకపోతే లేదు. అది ఎప్పటి నుంచో ఇలాగే వస్తుంది. వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు పట్టించుకోకపోగా ఇంట్లో వాళ్ళు ఎవ్వరు కూడా ఈ పెద్దవాళ్ళ ఆరోగ్యం గురించి ఆలోచించరు. వాళ్ళ ఆరోగ్యం వాళ్ళు చూసుకుంటారు. అయ్యో అమ్మ లేదా అత్తగారు పెద్దవాళ్ళు అయ్యారు, వీళ్ళకి కొంచెం బలమైన ఆహారం మనం చూసుకోవాలి, వాళ్ళు చూసుకోలేకపోతున్నారు అనే ఆలోచన సాటి ఆడవాళ్ళకి రావటం లేదు. ఇన్ని ఇన్సిడెంట్స్ చూసిన తర్వాత వచ్చిన ఆవేదన ఇది. ఇప్పుడు Jayasudha గారంటే మరి సినిమా నటి ఆవిడ చాలా శ్రద్ధ తీసుకుంటారు, వాళ్ళు హాయిగా హెల్దీ ఫుడ్ తింటారు, అన్నీ చేసినా కూడా శారీరకంగా సహజంగా ఏర్పడే మార్పు వలన ఇది జరుగుతుంది. దాన్ని మనం తప్పుగా అనటల్లా. కానీ ఇలా అనారోగ్యం అయినప్పుడు వాళ్ళు కూర్చుని సాగించుకోగలిగే స్థితి ఎప్పటికొస్తుంది? అంటే ఇంట్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఇప్పుడున్న generation లో పూర్తిగా ఏదీ పట్టించుకునే స్థితిలో లేరు. కష్టపడుతున్నారా, పడితే పడిని, పడుకుంటే పడుకుంటారు, లేతే లేస్తారు అనుకుంటున్నారు. కానీ అయ్యో ఇన్ని రోజులు మన తల్లి కని పెంచి ఇంత పెద్దవాళ్ళని చేసింది, మనం నడవలేనప్పుడు మన ఎత్తుకుని నడిపించింది, లేకపోతే మన పాదాల మీద పెట్టుకుని నడిపించింది. ఇప్పుడు ఆవిడ నడవలేని స్థితిలో ఉన్నప్పుడు నేను ఎందుకు నడిపించలేకపోతున్నాను అని ఒక్కసారి ఎందుకు ఆలోచించుకోవట్లేదు? అందుకే కూడా చెప్పారు కదా, పిల్లలకు వస్తే ఏదైనా సెలవు పెట్టడానికి కుదురుతుంది, కానీ తల్లిదండ్రులకి ఏమైనా వస్తే సెలవు కుదరలేదంటారు పిల్లలు. వాళ్ళకు వచ్చిన సెలవు వీళ్ళకి ఎందుకు రావటం లేదు? మనసు రావటం లేదంతే. చాలామందిని వింటున్నాం మనం. ఒక అమ్మాయి అయితే వాళ్ళ అమ్మని పిలిచి అందుట, నువ్వు ఖాళీగానే ఉన్నావుగా, వచ్చి మా పిల్లల్ని చూడొచ్చుగా, ఏం పనేం లేదా నీకు, నువ్వు ఒక్కరితివి అక్కడ ఎందుకు ఉండడం అని చెప్పి అడుగుతుంది ఒక పిల్ల. అంటే ఇంకా ఎన్నాళ్ళు ఈ తల్లి జీవితం లేదంటే ఈ ఆడవాళ్ళ జీవితము వేరే వాళ్ళ కోసం జీవితం అంతా అంకితం చేస్తూ ఉండడమేనా? ఒకప్పటి వ్యవస్థ తలుచుకుంటే ఎంత హాయిగా అనిపిస్తుందంటే ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నప్పుడు 60 ఏళ్ళు వచ్చే వరకు ఒకళ్ళు పని చేసిన తర్వాత ఆ ఇంట్లో కోడళ్ళు అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, ఎవరైనా సరే ఆవిడ కూర్చుని కమాండ్ చేయడం అంటే చెప్పడం, అమ్మ ఇది చేసుకో అది చేసుకో అని కూర్చుని చెప్తూ ఉంటే పిల్లలు చేసేవారు. ఆ పెద్దవాళ్ల కోసం తెల్లవారుజామునే లేచి అమ్మ కాఫీ తాగుతావా టీ తాగుతావా అని కల్పించేవారు. ఇప్పుడు ఎవరికి ఉంది ఈ యోగం ఆలోచించండి అసలు.
60 ఏళ్ళు వచ్చినా 70 ఏళ్ళు వచ్చినా వీళ్ళు లేవగలిగితే వీళ్ళు లేచి చేసుకోవాలి, మళ్ళీ ఇంట్లో వాళ్ళకు కూడా వీళ్ళే చెయ్యాలి. ఇది పని చేయడం తప్ప అని కాదు, పని చేయడం ఎప్పుడూ తప్పు కాదు, కానీ శరీరం సహకరిస్తోందా లేదా, take it granted లాగా అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న generation లో బాగా ఎక్కువైపోయింది. అందరూ ఉద్యోగాలకు వెళ్తున్నారు, ఒత్తిడిలో ఉన్నారు, అందరూ అర్థం చేసుకుంటారు. ఇదేమి వాళ్ళేదో ఉద్యోగాలు చేయడం తప్పు, ఒత్తిడిలో అడగడం తప్పు అనటం లేదు, కానీ షేర్ చేసుకోవాలి. ఎప్పుడు షేర్ చేసుకోకుండా ఒక సత్రం భోజనం మఠం నిద్ర అన్నట్టుగా పొద్దున్నే లేస్తారు, అత్తగారు లేకపోతే తల్లో ఎవరైతే వాళ్ళు వండితే క్యారేజ్ పెట్టుకుంటారు, వెళ్ళిపోతారు, ఎక్కడొక్కడ పడేసిపోతారు. మళ్ళీ రాత్రి వస్తూనే వీళ్ళైనా వండితే కనుక తినేసేసి వెళ్ళిపోయి తలుపులు వేసుకుని పడుకుంటారు. అమ్మ నువ్వు బాగున్నావా లేదా అంటే అత్త అయితే ఎవరైతే వాళ్ళు, ఇది ఆడవాళ్ళు అనేది మెయిన్ ఇక్కడ, అత్తగారు అమ్మ ఆడపడుచు వియ్యపురాలు ఇవి కాదు అసలు. ఒక మహిళ అనే దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎలా ఉంది నీ ఆరోగ్యం, నువ్వు తిన్నావా, నీకు ఎలా ఉంది, నువ్వు చేయగలుగుతున్నావా, నేను కొంచెం సాయం చేస్తాను అని అనడం పోయి డిమాండింగ్గా పని చేయించుకుంటున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువు అనేది తప్పు అని అనడానికి ప్రయత్నించండి. అందుకని మీకు ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువు అనగానే మీరు అసలు విషయం వినడం మానకండి. విషయం చెప్పేది ఏంటంటే అలా ఉండద్దు, మనం ఆడవాళ్ళకి ఆడవాళ్లే మిత్రువులు అవ్వాలి. ఎందుకంటే వాళ్ళ కష్టం వాళ్ళకే తెలుస్తుంది. ఆఫీసుల్లో ఉద్యోగాలు చేసే చోట ఇవే జరుగుతున్నాయి, ఇంట్లో ఇదే జరుగుతుంది. ఎక్కడ చూసినా సరే స్త్రీకి స్త్రీయే శత్రువులాగా తయారవుతున్నారు. సాటి స్త్రీ పైకి వస్తే ఉద్యోగాల్లో చూడలేక వాళ్ళ ఉద్యోగానికి ఎసరి పెడతారు. లేదు మన పొరుగింటి వాళ్ళు ఏదో బాగుపడుతుంటే వాళ్ళు నాశనం అయ్యేలాగా మాట్లాడతాం. ఎన్నాళ్ళు ఇంకా ఇదే పరిస్థితిలో ఉంటాం. ఇది చదువు రాని వాళ్ళు కాను, లేకపోతే పల్లెటూళ్ళల్లో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ గురించి కూడా చెప్పటంలా. బాగా చదువుకుని మేము సోకాళ్ళ మేధావులు అనిపించుకుంటున్న మహిళల్లోనే చూస్తున్నాం ఇది. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగులు అంటే మరి చదువుకున్న పిల్లలే కదా వాళ్ళు. వాళ్ళు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అంటే వాళ్ళు డబ్బు, సంపాదన, ఉద్యోగము తప్పించి మానవ సంబంధాలు కానీ, వాళ్ళల్లో ఉండే మన పెద్దవాళ్ళల్లో ఉండే వాళ్ళ మనోభావాలు ఏమిటి కానీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు అసలు ఎవరికీను. ఒక్కసారి ఆలోచించండి, సాటి స్త్రీ పట్ల మనం ఎలా ఉంటున్నాం. ఎవరో మనల్ని ఉద్ధరించక్కర్లేదు, మగవాళ్ళతో సమానము ఇవన్నీ అవసరం లేదు అసలు. ఎవరితోటి ఎవరైనా సమానం అక్కర్లే, మనం గ్రేట్, మనకి మనమే. మనల్ని మనం జాగ్రత్తగా చూసుకున్నంత వరకు మనం చాలా హాయిగా ఉండగలుగుతాం. కానీ ఒక మహిళ పట్ల సాటి మహిళ ఏ మాత్రము సానుకూలంగా ఉండరు అనేది మనం చరిత్ర నుంచి చూస్తూనే ఉన్నాము ఇప్పటికీ. అంటే మనం ఇంత అదేదో ఆ సినిమాలో పాటలాగా వేదికలెక్కిన వాదం అక్కడికి ఎక్కడికో వెళ్ళామంటారు కదా, హిమాలయముపై జెండా పాతెను అయినా మనిషి మారలేదు అన్నట్టుగా ఆడవాళ్ళు ఇప్పటికీ కూడా మారట్లేదు.
హిమాలయముపై జెండా పాతెను.
అయినా
మనిషి మారలేదు.
అందువలన ఏదో ఫెమినిస్టులు అని ఇవన్నీ చాలా చాలా వాటి కోసం అని చెప్పి ఉద్యమాలు చేసేవాళ్ళు సాటి మహిళని మహిళగా చూసే మనస్తత్వం తీసుకొచ్చేలాగా ఉద్యమం చేస్తే బాగుంటుంది. ఒకవేళ మనిషిగా చూడడం అంతకంటే ఏం లేదు. తల్లి అనే దాన్ని యంత్రంలాగా, లేకపోతే అత్తగారిని ఒక యంత్రంలాగా, లేకపోతే కోడలు కూతుళ్ళని యంత్రాల్లాగా చూడకుండా మనుషులు, వాళ్ళకి మనసు ఉంటుంది, వాళ్ళ ఆరోగ్యం కూడా చూడాలి అనే ఒక భావనతోటి ఆలోచన చేయగలిగితే చాలని ఇది ఒక సాటి మహిళగా ఆవేదన చెందడం వలన ముఖ్యంగా Jayasudha గారి, Muralimohan గారి వీడియో ఇలాగే ఇద్దరు ముగ్గురితో మాట్లాడినప్పుడు వాళ్ళ పిల్లలు తల్లుల్ని చేసిన డిమాండ్ని కానీ, కొన్ని చోట్ల అత్తగారులను ఏడిపిస్తున్న కోడళ్ళని కానీ, లేకపోతే కోడళ్ళని అన్ని రకాల వాళ్ళతోటి మాట్లాడాను నేను. అందరితోటి మాట్లాడిన తర్వాత ఒక మహిళకి మహిళ శత్రువు అనేది నిరూపితమైపోయింది అక్కడ. కాబట్టి మహిళకి మహిళ శత్రువు కాకుండా స్త్రీకి స్త్రీ శత్రువు కాదు, స్నేహితురాలు అనేది నేను స్థాపించడానికి ప్రయత్నం చేయాలని నేను ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. నమస్కారం.
వ్యూస్ యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.